అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరంలో K7 Chaitanya school అమ్మాయి చనిపోతే సిస్టమ్ ఎక్కడే కానీ నోరు విప్పడం లేదు. అలాగే మీడియా ఆ ఒక్కరోజు న్యూస్ వేసి వేయనట్లు కొందరైతే అస్సలు వేయరు. సరే, మీకు అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, మీడియా ప్రతినిధులకందరికీ, సార్ మీరు న్యూస్ను పబ్లిక్లోకి తీసుకెళ్ళలేకపోతే ప్రజలకు, బాధితులకు న్యాయం ఎలా జరుగుతుంది? ఒకసారి ఆలోచించారా? మీడియా అంటే ప్రజలకు, గవర్నమెంటుకు, రాజకీయానికి ఒక వారధి లాంటి వారు మీడియా. మరి మీరే టెలికాస్ట్ చేయకపోతే, మీరే వేయకపోతే, బాధ్యత తీసుకోకపోతే మరెవరు తీసుకుంటారు? నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. మనం చూస్తున్నాం, ప్రతి ప్రైవేట్ అండ్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఖచ్చితంగా హిందూ అమ్మాయి చనిపోతోంది, లేదా హిందూ అబ్బాయి చనిపోతున్నారు. అంతకుముందు బీరం శ్రీధర్ రెడ్డి దాంట్లో చనిపోయారు, తర్వాత నారాయణలో చనిపోయారు, ఇంకా ఇప్పుడు K7 RIMS రోడ్లో ఉన్నటువంటి చైతన్య స్కూల్. మరి సిస్టమ్ ఏం చేస్తుంది సార్? ఎన్ని రోజులు విచారిస్తారు సార్? నిన్న మంత్రి గారిని కూడా కలిచాం, కడప ఇన్ఛార్జ్ సవితమ్మ గారిని. ఆమె మన ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే గారికి చెప్పాం, కలెక్టర్ గారికి చెప్పాం, ఎస్పీ గారికి చెప్పాం అని చెప్పారు. కనీసం నిలబడి ఒక మాట మాట్లాడేందుకు కూడా టైం లేదు మేడం గారికి. ఎంత దుర్మార్గం! ప్రజా సమస్యను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిలబడి చెప్పేంత టైం కూడా ఇవ్వడం లేదు. ఒక్క 2 నిమిషాలు కూడా టైం ఇవ్వటం లేదు మన మంత్రి గారు, కడప ఇన్ఛార్జ్ మంత్రి గారు. మేడం, మేము ప్రజాప్రతినిధులం, మేము బీసీ స్వచ్ఛందంగా బీసీల కోసం మా పనులు మానుకొని బీసీ జాతి కోసం పనిచేస్తున్నటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని దుడం రెడ్డిబాబు మేడం ఉన్నారు. మీరు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు. 2 నిమిషాలు కూడా మాలాంటి వాళ్ళకు సమయం మీరు కేటాయించకపోతే మరి ఎవరికి ఇస్తారు మేడం? అది కూడా నా సొంత సమస్య మీద మీ కాడికి రాలేదు మేడం. బడుగు బలహీన వర్గాలు అంటే, బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నవారు. వారు ఏ కులంలో ఉన్నా, రెడ్డి కావచ్చు, నాయుడు కావచ్చు, బ్రాహ్మణ కావచ్చు, బీసీ కులాలు కావచ్చు, ఎస్సీ, ఎస్టీ అందరూ. బీసీ అనేది కులం కాదు మేడం. మీరు బాగా ఆలోచించండి. బీసీ అనేది కులం కాదు, బడుగు బలహీన వర్గాలు, బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్న వారిని బీసీ అంటారు. మరి ప్రజా సమస్యను తమరి దృష్టికి తీసుకొస్తే 2 నిమిషాలు కూడా టైం కేటాయించలేదు మేడం. అమ్మాయి చనిపోయి ఇప్పుడు మూడో రోజు. మరి ఏం చర్యలు తీసుకున్నారు మేడం? ఎంతసేపు మేడం అనుకుంటే, డిపార్ట్మెంట్ అనుకుంటే ఎంతసేపు? ఫస్ట్ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ని అరెస్ట్ చేయాలి. అలాగే AGMను అరెస్ట్ చేయాలి. అలాగే ఆ సొసైటీ సభ్యులు 14 మందో, 12 మందో, 11 మందో కలిసి ఆ స్కూల్కు రిజిస్టర్ చేసుకుంటారు కదా. ఇంత బాధ్యతారహితంగా పనిచేస్తున్నటువంటి ఈ స్కూళ్ళను గుర్తింపును రద్దు చేయాలి. ముఖ్యంగా ఆ స్కూల్ ప్రిన్సిపల్ను, AGMను తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి స్టేషన్లో అప్పుడు విచారణ చేస్తే 5 నిమిషాలు మేడం. 5 నిమిషాల్లో పంచాయతీ ఎగుతుంది. ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది. తల్లిదండ్రుల గర్భ శోకం 1% అయినా ఆపగలిగిన వారు అవుతారు మేడం. రేపు ఉదయం చింతకొమ్మదిన్నె పోలీస్ స్టేషన్లో మేము బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులం అందరం కలిసి సిఐ గారిని కలవబోతున్నాం. అరెస్ట్ చేయండి తక్షణమే. అప్పుడు తీసుకొచ్చి విచారణ చేయండి. తర్వాత నిజానిజాలు తేల్చండి. వాళ్ళు నిజాలైతే వదిలేయండి, వాళ్ళు నిజమైతే లేదు అమ్మాయి ఎలా చనిపోయింది మీడియాలో కూడా చూస్తున్నాం మేడం. వాళ్ళు కూడా చాలా వల్గర్గా మాట్లాడుతున్నారు అమ్మాయి గురించి. ఇది చాలా తప్పు. ఆ స్కూల్ వాళ్ళు కూడా ఆ గర్భ శోకాన్ని ఎవరు కూడా మనం ఆపలేం. ఆ తల్లిదండ్రులకు, బాధితులకు న్యాయం చేస్తారని రేపు ఉదయం చింతకొమ్మదిన్నె పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయాలని ఒక రిప్రజెంటేషన్, ఒక కేసు పెట్టబోతున్నాం. దీనికైనా కూడా మన డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరించి వారిని తక్షణమే అరెస్ట్ చేసి ప్రిన్సిపల్ని, AGMని, అలాగే సొసైటీ నడుపుతున్నటువంటి 14 మందో 12 మంది ఉంటారు కదా, వాళ్ళందరినీ కేసు పెట్టి నిజానిజాలు తేల్చాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంతకుముందు ఒక అమ్మాయి మీద స్పిరిట్ కాలేజీలో కూడా ఇలాగే జరిగింది. అమ్మాయి చనిపోలేదు కానీ అంతవరకు కిందేసి కొట్టారు. నిన్న చైతన్యలో అమ్మాయి సూసైడ్. అయ్యా, బాత్రూంలో సూసైడ్ చేసుకుంటా ఎలా నమ్ముతారు సార్? ఇట్లా చేయి ఎత్తే అంతుంది, దానికి కొక్కిలు కూడా ఉండవు, ఎలా చనిపోతుంది సార్? మీరు అసలు బాత్రూంలో గొల్లాలు ఉన్నాయా? అసలు గొల్లాలు కూడా ఎంత పెట్టింటారు మీరు? 3 రూపాయలు 5 రూపాయలు తెచ్చి పెట్టింటారు ఆ చిలుకలకు. అసలుకు అంత హైట్ కూడా ఉండదు బాత్రూమ్. ఒకవేళ హైట్ ఉన్నా కూడా కొక్కిలోనే పెట్టారు మీరు ఫ్యాన్లు పెట్టేదానికి ఏమన్నా. మరి దేనికి కట్టి ఊరేసుకుంటే చనిపోయింది సార్? మరి ఊరేసుకుంటే ఇక్కడ మాత్రమే ఉండాలి, చుట్టూ ఎందుకు ఉంది సార్? ఎవరో బిగించినట్లు. ఏం మాట్లాడుతున్నారు సార్? ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. చనిపోయింది ఒక మహిళ, ఒక విద్యార్థిని. అమ్మాయి ఎంత హైట్ ఉంటుందో తెలుసా? దాదాపు 5.2, 5.3 పైనే ఉంది సార్ అమ్మాయి హైటు. మరి ఎక్కడ ఎలా ఊరేసుకుంటుందో మీరే ఆలోచించాలి సార్. సార్, మేము ఒకటే చెప్తున్నాం, దయచేసి తీసుకొచ్చి ప్రిన్సిపల్ను, AGM తీసుకొచ్చి లోపల వేయండి, న్యాయం చేసిన వారు అవుతారు. తక్షణమే అరెస్ట్ చేయాలని డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మన ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి తల్లిదండ్రులకు ఇలాంటి పరిస్థితి ఇంకొకరికి రాకూడదు అని మీరు తక్షణమే చర్యలు చేపట్టాలి. ఈ గర్భశోకం మరొక తల్లిదండ్రులు రాకూడదని కూడా మేము కోరుకుంటున్నాం సార్. Thank you.